నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం ముప్పయో తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ పదహైదో తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశిలలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై పదకొండవ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు, బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్, మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. సున్నా, ఒకటి, రెండు, మూడు ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే మూడు కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్నే ఏల్నాటి శనికి కూడా అప్లై అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు ఏల్నాటి శని టైంలో, చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. సున్నా ఒకటి రెండు ఒకటి రెండు ఇచ్చి ఉంటే చాలా డేంజర్, చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. మరియు మీ మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది, భుక్తి ఏంటి, ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి, శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము, లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి, తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదో దోషం చే పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో బుధభుక్తినో అలా ఉన్నప్పుడు, లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది, ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో వన్ మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే స్వతహా పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా రిజల్ట్ అనేది తొందరగా చూడవచ్చు. మీరే కాయ ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి గత మాసంలో గనక చూసుకున్నట్లు కనుకైతే మెయిన్ గత మాసంలో గ్రహ సంచారము ద్వితీయంలోనే కుజ రాహుల కలయిక జరిగింది. ఏ ఏదైతే వెల్త్కి సంబంధించినది ఈ సెకండ్ హౌస్ అంటే ద్వితీయ స్థానం అంటే మనం ఎలా కమ్యూనికేషన్ చేస్తాము, మన కుటుంబంలో ఎలా ఉంటుంది, మన వెల్త్ ఎలా ఇండికేట్ అవుతుంది, మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉంటుంది, మనం ఫుడ్ ఏ విధంగా తీసుకుంటాము, వేళకు సరిగా సరిగా భోజనం చేస్తామో లేదా, సో ఇవన్నీ కూడా ద్వితీయ స్థానంలోనే చూస్తాం. తర్వాత వాయిస్ ఎలా ఉంటుంది కూడా ద్వితీయ స్థానం నుంచే చూసుకుంటాం. ఈ ఒక ద్వితీయ స్థానంలో కుజ రాహుల కలయిక ఎప్పుడైతే జరిగిందో మే మాసం మొత్తం కుంభరాశి వాళ్ళకి కుటుంబంలో కొన్ని అనుకోని తగాదాలు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, లేదా ఆకస్మికంగా ఈ ఒక కుటుంబం నుంచి కావచ్చు, లేదా మీ సోదరులతో కావచ్చు, ఆకస్మిక ధన నష్టం కూడా అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. తర్వాత ర్యాష్గా మాట్లాడడము, దీని వలన కుటుంబ కుటుంబ వ్యక్తులతో కొంచెం మనస్పర్ధలు లాంటివి కూడా జరిగి ఉండే ఆస్కారం ఉంటుంది. వేళకు సరిగా భోజనం లేకపోవడం లాంటిది కూడా ఇక్కడ మనము చూసుకొని ఉంటాం, యాక్చువల్లీ చూసి ఉంటాం. అయితే ఇక మీద ఏదైతే ఈ ఒక జూన్ మాసం నుంచి మనకి గురువు గారు ఉదయిస్తున్నారండి. గురువు అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక్కడ చతుర్థ స్థానంలో సంచారము, పైగా ఇక్కడ అర్ధాష్టమ సూర్య దోషం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అర్ధాష్టమ సూర్యదోషము జూన్ పదహైదవ తేదీ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఆయన పంచమానికి వెళ్ళిపోతాడు సూర్య భగవాన్. అంటే ఇక్కడ పైగా ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏంటి అంటే ఈ కుంభరాశి వాళ్ళకి తృతీయంలో ఉంటున్న కుజుడు జూన్ ఒకటో తేదీ నుంచి ఈ ద్వితీయ స్థానంలో ఏదైతే గత మాసంలో గురు కుజ మరియు రాహులు కలిసి సంచారం చేశారో, ఈ జూన్ జూన్ ఒకటో తేదీ నుంచి కుజుడు సపరేషన్ అవుతున్నాడు. అంటే తృతీయాధిపతి తృతీయ స్థానానికి వెళ్ళి అక్కడ సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి కుజ, బుధ, శుక్రులు ఈ మాసమంతా కూడా మంచి ఫలితాలు ఇస్తున్నారండి. గత మాసంలో ఉంటున్న ఏదైతే మీరు అనుభవించారో కొద్దిగా ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, కుటుంబంలో చికాకులు కావచ్చు, ర్యాష్గా మాట్లాడము, వేళకు సరిగా భోజనం చేయలేకపోవడం లాంటిది, ఫుడ్ పాయిజన్ కూడా అయ్యి ఉండే ఆస్కారము, ఇవన్నీ కూడా మీకు సా ఈ సాల్వ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. పైగా తృతీయ స్థానంలో కుజుడు యోగిస్తున్నాడు. తృతీయాధిపతి తృతీయ స్థానంలో యోగించినప్పుడు చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువ చేసే ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత పంచమ స్థానంలో పంచమాధిపతి ఈ ఒక కుంభరాశి లేదా కుంభలగ్నానికి యోగ కారకులు, మంచి ఫలితాలు ఇచ్చే గ్రహాలు బుధ శుక్రులు కలిసి మిథునంలో అంటే పంచమ స్థానంలో సంచారం అనేది మీకు గుర్తింపు అనేది వస్తుంది. మెయిన్ మనం చేసే పనులకు గుర్తింపు రావాలి. మనం ఎంత కష్టపడి పనిచేసినా అవతల వాళ్ళు మెచ్చుకో అప్రిషియేట్ చేసి చేయకపోతే, లేదా ఆ ఒక గుర్తింపు, ఆ పనికి సరైన గుర్తింపు రాకపోతే మనకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది, ఎదుగుదలకి ఇబ్బంది ఉంటుంది. అయితే ఇక్కడ పంచమ స్థానంలో పంచమాధిపతితో పాటు నవమాధిపతి అయిన శుక్రుడు కూడా కలవడం అనేది విశేషమైన యోగం. ఇక్కడ మీకు గుర్తింపు అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రేమికులకు ఇది ఇలా ఈ ఒక కాంబినేషన్ అనేది యూజ్ అవుతుంది. పంచమ స్థానం అంటే మెయిన్ ప్రేమ విషయాల్లో విన్ అవ్వాలి అంటే, సఫలీకృతం అవ్వాలి అంటే పంచమ స్థానం చాలా ఇంపార్టెంట్ అయినది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండవు కుంభరాశి వాళ్ళకి జూన్ మాసంలో. ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉండవు, మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. తర్వాత సోదరులతో ఉన్న ఒక ఏదైతే మీరు భిన్నాభిప్రాయాలు ఉన్నా అవన్నీ కూడా ఇక్కడ తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత ఆర్థికంగా కలిసి వచ్చే అవ- అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఈ యొక్క రాహువు మరియు అష్టమ స్థానంలో ఉన్న కేతువులకి కొద్దిగా రెమెడీస్ చేసుకోండి, అది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసమంతా మొత్తానికి కుంభరాశి వాళ్ళకి ప్లస్గా మారుతుంది. ద్వితీయ స్థానంలో ఉంటున్న రాహుకి నల్ల మినుములతో చేసిన గారెలని మీరు కాలభైరవేశ్వరుడికి హారం రూపంలో వేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా వీలైనంత వరకు కాలభైరవేశ్వర అష్టకం కావచ్చు, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పఠించడము, మంగళవారం పూట ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో హారాన్ని వేయడం ద్వారా, మరియు గురువారం పూట శివ సహస్రనామం చదువుకోవడము, శివుడికి పసుపు నీళ్లతో అభిషేకము, అక్కడ లడ్డు పంచడము చాలా మంచి ఫలితాలని తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.